నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Narra Ramakrishna గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
సార్, ప్రతి ఒక్కరు కూడా కోరుకునేది ఏంటంటే వాళ్ళు ఏ స్థితిలోనైనా ఉండని, కొంచెం మంచి పొజిషన్లోనే ఉండని, కొంచెం లోలో ఉండని, మిడిల్గా ఉండని, ఏమనుకుంటారంటే నేను ఇంకా ఈ స్థితి నుంచి పై స్థితికి వెళ్ళాలి, ఏ రకంగా ఏం చేస్తే అవుతుంది, భగవంతుని నమ్ముకుంటే అయిపోతుందా, అసలు ఏంటి అని ఆలోచనలో ఉంటారు ప్రతి ఒక్కరు.
అవును.
ఆ స్థితి నుంచి పై స్థితికి వెళ్ళాలని కూడా అనుకుంటారు.
అవును.
అలా అవ్వాలి అంటే ఏం చేస్తే బాగుంటుంది సార్?
అంటే ముందు మెయిన్ ఏంటంటే ఎక్కడా కూడా ఈ ప్రపంచం మొత్తం డెవలప్ అయిందంతా కూడా ఒక క్వశ్చన్ ఒక సమాధానంతో ఇంత అభివృద్ధి చెందింది.
అవును.
మన పాతరాతియుగం కొత్త రాతియుగం నుంచి, అంటే మన రాళ్లతో నిప్పు కొట్టుకునే దగ్గర నుంచి అప్డేట్ అవుతూ అప్డేట్ అవుతూ అప్డేట్ అవుతూ ఇవాళ మనం చాలా చూస్తున్నాం.
అవును. అవచ్చు. అవును.
ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఒక క్వశ్చన్, ఒక ఆన్సర్.
అంతే.
ఎందుకు, ఏమిటి, ఎలా, అది మన మస్తిష్కంలో రావాలి.
ఎలా?
ఎవరికైతే వచ్చిందో, ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు అంటే మేధావులందరూ కూడా ఆలోచించి వాళ్ళ ఆలోచన విధానాన్ని ఒక రూపకల్పనలో తీసుకొచ్చి మనకు అందించారు.
అవును.
వాటి ఫలాలు మనం అనుభవిస్తున్నాం. మనం ఏం చేయలే, మనం జస్ట్ వర్క్ అనుభవిస్తున్నాం అంతే.
ఓకే.
అంటే ఏం చేయాలి, మనం కూడా ఏం చేయాలి? ఏ రకంగా అయితే మనకి మన పూర్వీకులు కానీ, పెద్ద మేధావులు కానీ, ఋషులు కానీ, యోగులు కానీ సమాజానికి ఉపయోగపడే ఆలోచనలు చేసి ఇంత అభివృద్ధి చెందడానికి ఎంతో ఉపయోగపడ్డారు. కాబట్టి మన కోసం మనం ఎందుకు ఆలోచించుకోలేము?
అవును.
ఇది ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు వాళ్ళు క్వశ్చన్స్ చేసుకోవాలి.
ప్రశ్నించుకోవాలి. అవును.
ఎవరినో ప్రశ్నించడం కాదు. మనం ఉదయం లేచిన దగ్గర నుంచి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో చాలా చూస్తున్నాం.
అవును.
పలానా మనిషికి విడాకులు తీసుకోవడానికి కారణం ఇది అంటే ఒక 40 నిమిషాలు ఉంటే వాడు పని మానుకొని మొత్తం అది అయిపోయే వరకు చూస్తాడు.
అవును.
నీకు అవసరం లేదు. నీకు నువ్వు క్వశ్చన్ వేసుకో, అసలు ఏంటి, నువ్వేంటి, నీ తత్వం ఏంటి, నీ ఆలోచన ఏంటి, నీ విధానం ఏంటి, అసలు నీ రుచి ఏంటి, నీ టేస్ట్ ఏంటి, అవన్నీ వదిలిపెట్టేస్తాం మనం.
అవును.
నలుగురితో పాటు పరిగెత్తుతూ ఉంటాం. ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి కూడా ఇక్కడ జన్మించడానికి ఒక కారణంతో జన్మిస్తారు.
అంతే.
భగవంతుడు మనల్ని ఒక విషయం కోసం ఇక్కడ పంపిస్తాడు. మనం దాన్ని వదిలిపెట్టేస్తాం. ఫాలోవర్స్ కూడా మిగిలిపోతుంటాయి ఎక్కువగా. చూడండి ఎంతమంది ఫాలోవర్స్ ఉంటారో, స్టార్స్ కొంతమందే ఉంటారు, ఫాలోవర్స్ ఎక్కువగా ఉంటారు.
అవును.
సో పోనీ ఫాలోవర్స్కి ఉండొద్దని నేను చెప్పట్లేదు, కానీ నీకు ఫాలోవర్ ఎవరు? ఎవరో తీసి పక్కన పెట్టేసేయండి.
నీకు నువ్వే అవ్వాలి.
కనీసం నీకు నువ్వు ఫాలోవర్ అవ్వాలి.
అవును.
అవ్వాలంటే ఏం చేయాలి? నీ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. ఆలోచన ఎప్పుడైతే మారుతుందో అప్పుడు ఒక చిన్న బీజం ఏర్పడుతుంది. అంటే మనిషి కూడా ఆ స్థాయి నుంచి ఇంకో స్థాయికి వెళ్ళాలంటే ఒప్పుకోదు. తాత్కాలికంగా కొద్ది ఇబ్బందులు వస్తూ ఉంటుంటాయి. ఎందుకంటే జనరల్గా కంఫర్ట్ జోన్లో మనం ఉంటాం. మనం ప్రతి విషయంలో ఆలోచించడానికి కూడా అంత ధైర్యం చేయరు.
అవును. అంతే.
మీ లోపాలని ఒకసారి మీరు రాసుకోండి మీ పేపర్ మీద. మీరంటే మీరని కాదు, ఎవరైనా సరే ఒక పేపర్ మీద నా లోపాలు ఏంటి అని కనుక రాసుకోవాలనే ధైర్యం కనుక ఉంటే మనిషి ఆలోచన స్టార్ట్ అవుద్ది. కానీ అక్కడ ఏం చేస్తాడు, కొంతమంది ఆలోచించడానికి రాసుకోవటానికి ధైర్యం చేయలేరు, కొంతమంది బద్దకిస్తారు.
అవును.
అంటే ఏముంది అందులో, అంత విషయం ఏంటి అని చెప్పేసి ముందు వాళ్ళకు వాళ్ళే క్వశ్చన్ వేసుకొని వాళ్ళ లోపల ఉన్న ఆ తత్వాన్ని వాళ్ళే మళ్ళీ మూసేస్తారు. ఎక్కడి నుంచి వస్తాయి?
ఓకే. అవును.
ఇప్పుడు ఒక మనిషి ఒక డైలీ కూలీ చేసుకునే మనిషి ఉన్నాడు, లేదా ఒక ఎంప్లాయ్ ఉన్నాడు, ఒక 50,000 40,000 శాలరీ చేసుకుంటున్నాడు, కంఫర్ట్ జోన్గా ఉంది. అక్కడి నుంచి బయటికి రావాలంటే అతనికి ఏం కావాలి? ధైర్యం కావాలి.
అవును.
ధైర్యం కావాలంటే ఓకే, ధైర్యం చేస్తాడు అనుకుందాం, ఇలాంటి ప్రసంగాలు చూసి విని చేస్తాడు. కానీ ఇంట్లో వాళ్ళు ఏం చెప్తారు, ఇప్పుడు బాగానే ఉన్నాం కదా, ఈ జాబ్ మానేసి నువ్వు మళ్ళీ ఇంట్లో ఆస్తులు తీసుకెళ్ళి లేదా బంగారం తాకట్టు పెట్టి ఏదైనా పెట్టుబడులు పెట్టి మళ్ళీ ఏదో దాన్ని మొత్తం రాదు చేసి ఎందుకు రిస్క్, బాగానే ఉన్నాం కదా అంటాడు, అయిపోతారు.
అవును. ఎందుకు రిస్క్?
ఇంకెక్కడ అక్కడ వచ్చే విషయం ఎక్కడ?
అవును.
పోనీ చిన్నప్పుడు మన జాబ్ లేదు, వ్యాపారం లేదు, చదువుకున్న దగ్గర నుంచే ఎక్కువ ఆలోచన చేయటానికి కూడా మన పరిసరాలు, మన కుటుంబం, మన పెరిగిన వాతావరణం సహకరించదు. సపోజ్ ఒక వస్తువు మన షాపులోకి వెళ్ళి ఒక వస్తువు కొనుక్కోవాలనుకుంటున్నప్పుడు జనరల్గా ఆ వస్తువు రేట్ ఎంత తెలియని వయసులో చిన్నపిల్లలు ఆకర్షించేది మంచి కాస్ట్లీ ఉన్న వస్తువుని ఆకర్షిస్తారు.
అవును.
అది చూస్తాం మనం, మనకు తెలుస్తుంది అది 9,000 10,000 ఉంటుంది అది. అమ్మ అది అంత వద్దమ్మా, మనకి ఇదిగో 900 లేకపోతే 500 1000 రూపాయలు మన స్థాయి ఇదని చెప్తాం.
స్థాయికి తగ్గట్టుగా తీసుకో.
అలా తీసుకొస్తాం వాళ్ళ యొక్క మైండ్ని మనం. అలా తీసుకొచ్చి తీసుకొచ్చి ఆ యొక్క కుటుంబ పరిస్థితుల ఆధారంగా ఆ మనిషి పెరుగుతూ ఉంటుంటాడు.
అంటే తప్పంటారా అండి అట్లా తీసుకురావడం?
తప్పు అని అన్నగాని వాళ్ళకి అలా తెలియజేయడం కంటే కూడా ఇంకో రకంగా చెప్పొచ్చు.
ఓకే.
ఇప్పుడు మనిషికి మీరు మామూలుగా ఇంట్లో భార్యతోటి భర్త కూరలో ఉప్పు చాలలేదు అనే దానికంటే కూడా చాలా బాగుంది, కొంచెం అట్లేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పే దాంట్లో తేడా ఉందా లేదా?
అవును.
ఆ కూరలో ఉప్పు చాలలేదు అన్న దగ్గర నుంచి గొడవలు అయ్యి పెద్ద పెద్ద పోలీస్ స్టేషన్లు పోయి కేసులు పెట్టుకొని డైవర్స్ తీసుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
<chuckles> అవును.
అంటే మనం చెప్పే దాంట్లో, మనం మాట్లాడే దాంట్లో నేను పిల్లల్ని అలా చెప్పట్లా, మనము వాళ్ళని మొట్టికాయేసి ఆపమని చెప్పట్లా, కానీ దానికి వాళ్ళకి ఆ వెసులుబాటు కల్పించాలి. ఓకే, నెక్స్ట్ రేపు తీసుకుందామని చెప్పే విధానం కావాలి.
చెప్పే విధానం ఇంపార్టెంట్. ఓకే.
అలా కాకుండా ప్రతి ఒక్క చిన్న వయసు దగ్గర నుంచి పెద్ద అయ్యే వయసు వరకు కూడా, చదువుకునే వయసులో కూడా, ఇప్పుడు మంచి మాకు అతను మెడిసిన్ చేయాలని ఉంది, అతను మా సీట్ పెట్టలేరు, డబ్బులు పెట్టలేరు, కానీ అతనికి ఉంది.
ఓకే. అవును.
మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది. వీళ్ళు ఇంట్లో వాళ్ళు చేయలేరు, అంటే వాళ్ళని మామూలుగా మానసికంగా సిద్ధంగా చేయలేరు. వీళ్ళు ఆల్రెడీ సిద్ధపడ్డా కానీ సిద్ధపడరు కూడా వీళ్ళు. ఎందుకంటే ముందే వీళ్ళ సబ్కాన్షియస్ మైండ్లో ఒకటి ఉంది, ఏముంది, మనకు అంత లేదు స్తోమత, కాబట్టి మనం దానికి అనర్హులం.
అవును.
ఆల్రెడీ మన వాళ్ళ అద్దంలో ఒకటి చూపించారు.
అవును.
మన మస్తిష్కం ఎలాంటిదంటే అద్దం లాంటిది. అద్దంలో మిమ్మల్ని చూపిస్తే ఏం కనిపిస్తారు? మీరు కనిపిస్తారు, నేను కనిపిస్తానా?
నేనే కనిపిస్తా.
అట్లానే మన మస్తిష్కం కూడా ఒక అద్దం లాంటిది. ఆ అద్దంలో ఏమైతే మనం చిన్నప్పటి నుంచి చూపించామో అదే ఉంటుంది.
ఓకే.
అందుకని పరిసరాల ప్రభావం చాలామంది మామూలుగా మనకి జాతకాలకి ఈ రకంగా వచ్చినా కానీ మనిషికి బాగుంది, జాతకం ప్రకారం బాగుంది అనుకున్నా కానీ అదే మనిషిని లేదా బాగలేని మనిషిని ఇంకొక మనిషిని తీసుకెళ్ళి కొన్ని కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల, కొన్ని కుటుంబ పరిస్థితులు కానీ మంచి ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళని అక్కడ పెంచితే వాళ్ళ యొక్క ఆలోచన విధానం మొత్తం మారిపోతుంది.
అవును.
ఒకే డేట్లో పుడతారు చాలామంది, అదే డేట్లు అదే టైంలో అంతా అదే సేమ్ గడియలతో సహా.
అవును.
అందులో భేదవాళ్ళు ఉంటారు, మధ్యస్థులు ఉంటారు, కోటీశ్వరులు ఉంటారు. అంటే మరి కోటీశ్వరులు వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ స్థాయి ఎలా ఉంటుంది
బాగుంటుంది.
అంటే కుటుంబ పరిస్థితులు, మన పరిస్థితి, మన పెరిగిన పరిసరాల ప్రభావం, ఇవన్నీ కూడా మనిషిని ముందుకు తీసుకెళ్తాయి అన్నమాట.
ఓకే.
అట్లా ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మన ఆలోచన విధానం మారటానికి ముందు మనలో లోపల నుంచి జరగాలి. ఏది జరిగినా కానీ ఇన్నర్ క్యారెక్టర్ డెవలప్ అవ్వాలి, ఇన్నర్ అవేర్నెస్ కావాలి.
ఓకే.
అది ఈ రకంగా మనిషి ఏంటంటే ఎప్పుడు కూడా అత్యున్నత స్థాయికి వెళ్ళాలంటే కొన్ని ప్రాథమికంగా కొన్ని అంశాలు తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలంటే ఈ యొక్క ఓనమాలు, ఆధ్యాత్మికపరమైన ఓనమాలు అనేది వాటిని స్టార్ట్ అవ్వాలి.
ఓకే.
అది
అంటే దీనికి సంబంధించి మనం అంటే మన ప్రయత్నం మనం చేస్తూ, అంటే దైవ సహాయం కూడా ఇంపార్టెంట్ కదండి. ఏదైనా మంత్రం కానీ పరిహారం కానీ చేసుకునే వీలుందంటారా?
అవన్నీ ఒకటండి, అవన్నీ తాత్కాలికమైనవి. అవన్నీ మన మనసుకు మనం చెప్పుకునేవి, అవన్నీ ఊరికి మాయ చేసేవన్నీ, ఒక వస్త్రం కప్పుకోవటమే.
ఓకే.
ఉదయం ఒక వస్త్రం కప్పుకుంటాం, మళ్ళీ సాయంత్రం మళ్ళీ చేసేసి మళ్ళీ ఇంకొక వస్త్రం కప్పుకోవాలి.
అవును.
అది అలా కాదు, మనం చెప్తున్న పర్మనెంట్ సొల్యూషన్ శాశ్వతంగా ఉండాలంటే నిన్ను నువ్వు సంస్కరించుకోవాలి, నిన్ను నువ్వు దిద్దుకోవాలి.
శాశ్వతంగా. ఓకే.
దానికి ఒక అడుగు వేయాలి. అడుగు ఎంత అంటే ఆధ్యాత్మికపరమైన అడుగుతోనే మనం సాధించగలుగుతాం.
ఓకే.
అది
నిజంగా అంటే మీరు చెప్పింది నిజమే అండి. ఎవరికి వారు ప్రశ్నించుకొని అసలు ఏంటి పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళని వాళ్ళు మోటివేట్ చేసుకుంటే మార్పు అనేది ఖచ్చితంగా మొదలవుతుందండి. Thank you అండి.
Thank you.